Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 129 ఎకరాలు ఫుల్ రెడ్ సాయిల్ అయింది. ఈ ల్యాండ్ సాలూరుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం చేయగలం. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే మాకు వెంటనే తెలియజేయండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ధరలో, మీరు అనుకున్న ఏరియాలో ఒక మంచి ల్యాండ్ కావాలంటే మాకు వెంటనే తెలియపరచండి. ఇక ఈ ల్యాండ్ యొక్క పూర్తి వివరాలకు వచ్చే ముందు మొత్తం ఈ ల్యాండ్లో 129 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. బీటీ రోడ్కు 3 రోడ్ ఫేసింగ్లో ఉంది. మొత్తం రోడ్డు యాక్సెస్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ ఫెన్సింగ్ ఉంది. దీంట్లో క్రాప్ వచ్చేసి పామ్ ఆయిల్ ఎక్కువ ఉంది. 3 ఇయర్స్ వయసు ఉన్నటువంటి పామ్ ఆయిల్ ఉంది. ఇంకొక 1 or 2 ఇయర్స్లో ఈల్డింగ్ కూడా వస్తుంది. మామిడి ఉంది, జీడి మామిడి కూడా ఉంది. ఇది మొత్తం మనం వీడియోలో చూస్తున్న విధంగా ఎక్కువ రోడ్ ఫేసింగ్ వస్తుంది. చుట్టూ ఫెన్సింగ్ ఉంది. దీంట్లో మళ్ళీ అంతర పంటలు కూడా పండిస్తున్నారు. సమృద్ధిగా నీరుంది, బోర్వెల్స్ ఉన్నాయి, డ్రిప్ ఇరిగేషన్ కూడా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ చాలా చాలా తక్కువ ధరకు వస్తుంది. ఎకరా ఖరీదు 25 లక్షలు, 25 lakhs only. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.